అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని 24వ భాగాన్ని వినేద్దామండి. కిందకి వచ్చిన మనవణ్ణి చూసి, నానా సుధ ఎక్కడా అని అడిగింది భానుమతి. ఇదేంటి సుధ పైన లేదుగా, గ్రానీ నన్ను అడుగుతుందేంటి? అంటే సుధ కింద లేదా? ఇక్కడా లేకుండా అక్కడా లేకుండా ఎక్కడికి వెళ్ళింది అని కంగారు పడ్డాడు విక్రాంత్. ఏంటి నాన్నా సుధ గురించి అడుగుతుంటే ఏం మాట్లాడకుండా ఆలోచిస్తున్నావు అని అడిగింది భానుమతి. గ్రానీ తను పైన లేదు, నేను కిందుందనుకున్నాను అన్నాడు విక్రాంత్. ఏంటి సుధమ్మ పైన లేదా? అక్కడా లేకుండా కిందికి రాకుండా ఎక్కడుంది అని అందరూ కంగారు పడుతుంటే సుందరి వచ్చి, అమ్మా సుధమ్మ గుడికి వెళ్ళారు అని చెప్పింది. గుడికా? అది ఇంత పొద్దున్నే? ఎవరికీ చెప్పకుండా ఒంటరిగా వెళ్ళిందా? సరే ఏ గుడికో చెప్పు, నేనెళ్ళి తీసుకొస్తాను అని అడిగాడు విక్రాంత్. ఏమో బాబు, నాకు అవేం చెప్పలేదు, మీరొచ్చాక మీకు ఈ ఉత్తరం ఇమ్మన్నారు అని సుందరి ఒక లెటర్ తెచ్చి అతని చేతిలో పెట్టింది. విక్రాంత్ కంగారుగానే ఆ ఉత్తరం ఓపెన్ చేసి చూశాడు. అందులో, గుడ్ మార్నింగ్ అండి, మీకు చెప్పకుండా బయటికి వెళ్ళినందుకు నన్ను క్షమించండి, నా మనసేమీ బాగులేదు, అందుకే గుడికి వెళుతున్నా, నా కోసం కంగారు పడకండి, నా మనసు కుదుట పడే వరకు అక్కడే ఉండొస్తాను అని ఉంది. అది చదివి విక్రాంత్ ఏం మాట్లాడకుండా ఉండిపోయాడు. విక్కీ ఏమైంది, ఏముంది అందులో అని భానుమతి తీసుకొని చదివి, పోనీలే నాన్న, గుడికే కదా వెళ్ళింది, వచ్చేస్తుందిలే అనంది. సరే గ్రానీ, నేను లాయర్ దగ్గరికి వెళుతున్నాను అని అన్నాడు. అదేంటి నాన్న టిఫిన్ తినవా అని అడిగింది భానుమతి. లేదు గ్రానీ, నా మనసు కూడా ఏమీ బాలేదు, నేను తర్వాత తింటాను అని సుందరి గ్రానీకి టిఫిన్ పెట్టు, ట్యాబ్లెట్స్ ఇవ్వు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఏంటో ఈ ఇంటికి ఎవరి దిష్టి తగిలిందో ఏంటో, ఇప్పుడిప్పుడే అంతా బాగుంది అని అనుకునే లోపే మొత్తం తలకిందులు చేసేసింది ఆ అనామిక అని అనుకుంటూ బాధపడుతూ సోఫాలో కూర్చుంది భానుమతి. కీర్తి ప్లేట్లో ఆవిడకి టిఫిన్ పెట్టుకుని పట్టుకెళ్ళింది. వద్దమ్మా, నాకేమీ తినాలనిపించడం లేదు అంది భానుమతి. అలా అంటే ఎలా బామ్మగారు, అన్నిటికన్నా ముందు మీ ఆరోగ్యం ముఖ్యం, మీరు బాగుంటేనే కదా మేమందరం బాగుంటాం, ప్లీజ్ బామ్మగారు అంటూ ఇడ్లీ ముక్క తుంచి ఆవిడ నోటి దగ్గర పెట్టింది. ఆవిడ కీర్తి మాట కాదనలేక తినింది. అప్పుడే వచ్చిన శ్యామ్ కీర్తికి అందంతో పాటు అంతకన్నా అందమైన మనసున్నందుకు ఎంతగానో మురిసిపోయాడు. కీర్తి ఆవిడికి టిఫిన్ పెట్టి ట్యాబ్లెట్స్ వేసి గదిలోకి తీసుకెళ్ళి, కొద్దిసేపు విశ్రాంతి తీసుకోండి బామ్మగారు, అన్నీ అవే సర్దుకుంటాయి అని ఆవిడ్ని నిద్రపుచ్చి బయటకొచ్చేసరికి శ్యామ్ ఎదురుపడ్డాడు.
హాయ్ అంటూ శ్యామ్ పలకరిస్తుంటే కీర్తి పక్కకి తప్పుకొని వెళ్ళిపోయింది. ఆమె ఎందుకలా ప్రవర్తించిందో శ్యామ్కి అర్థం కాలేదు. తన వెంటే గార్డెన్లోకి వెళ్ళాడు. అక్కడ కీర్తి బెంచ్పై కూర్చుని ఆలోచిస్తూ ఉంది. అతను కూడా వెళ్ళి ఆమె పక్కనే కూర్చుని కీర్తి చేతిని పట్టుకున్నాడు. ఆలోచనలో ఉన్న తను శ్యామ్ స్పర్శ తగలగానే ఉలిక్కిపడి శ్యామ్ తననే చూసి నవ్వుతూ ఉంటే అతను పట్టుకున్న చెయ్యి విదిలించి పైకి లేచింది. అరే ఏమైంది కీర్తి, ఎందుకు అలా ఉన్నావు అని అడిగాడు శ్యామ్. శ్యామ్ గారు ప్లీజ్ కొన్ని రోజులు మీరు నాకు దూరంగా ఉండండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో నా మనసు దేన్ని అంగీకరించదు అంది కీర్తి. అరే కీర్తి, నువ్వేం మాట్లాడుతున్నావు అన్నాడు శ్యామ్. ప్లీజ్ అండి, నేనేం మాట్లాడుతున్నానో మీకు అర్థమైంది, కానీ ఇప్పుడేమీ బాలేదు, నా మనసు చాలా ఆందోళనగా ఉంది అంది కీర్తి. ఏమైంది కీర్తి, ఎందుకంత స్ట్రెస్ తీసుకుంటున్నావు అని దగ్గరికి రాబోయాడు శ్యామ్. ఆగండి అంటూ చెయ్యి అడ్డుపెట్టి, ఇప్పటికే ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ చాలు, వాళ్ళకి నేను కూడా ఒక ప్రాబ్లం అవ్వాలనుకోవడం లేదు అంది కీర్తి. నువ్వు ప్రాబ్లం ఏంటి కీర్తి అన్నాడు శ్యామ్. మరి మనల్ని ఇలా ఎవరైనా చూస్తే ఎంత ప్రాబ్లం అవుతుంది, మీరు ఆలోచించారా అంది కీర్తి. ఏం కాదు కీర్తి అని శ్యామ్ అంటుంటే, ప్లీజ్ అండి నాకింకేం చెప్పొద్దు అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది కీర్తి. జరిగిన వాటికి కీర్తి చాలా డిస్టర్బ్ అయింది. అయినా తను చెప్పింది నిజమే. ఇప్పుడు మా ఇద్దరి వల్ల అనవసరంగా ఇంట్లో ఎందుకు డిస్టర్బెన్సు, బన్నీ ఇంటికి రాగానే నేనే విక్రాంతికి చెప్తాను అని అనుకొని విక్రాంతికి ఫోన్ చేసి తను కూడా లాయర్ దగ్గరికి బయలుదేరాడు. సుమతి పూజ చేసి తులసికోట చుట్టూ తిరుగుతూ ఉంది. అప్పుడే గేటు దగ్గర సెక్యూరిటీ ఎవరితోనో గొడవ పడుతున్నట్టుగా వినిపించి అటువైపు చూసింది. అక్కడెవరో ఒక అమ్మాయి ముసుగు వేసుకొని సెక్యూరిటీని బ్రతిమాలుతుంది. అతనేమో కుదరదు, వెళ్ళిపో ఇక్కడి నుంచి అంటూ కొంచెం గట్టిగానే చెప్తూ ఉన్నాడు. అది చూసిన సుమతి, సెక్యూరిటీ ఏంటి, ఎవరు అని అడిగింది. చూడండమ్మా, ఈ అమ్మాయి ఎంత చెప్తున్నా వినడం లేదు అన్నాడు సెక్యూరిటీ. ఆ అమ్మాయి పరిగెత్తుకుంటూ వచ్చి, ప్లీజ్ మేడం, మీరే పని చెప్తే ఆ పని చేస్తాను, నాకు మీ ఇంట్లో పని ఇప్పించండమ్మా, నాకు జీతం ఏమీ వద్దు, కడుపు నిండా అన్నం పెడితే చాలు, కాదనకండమ్మా అంటూ ఆవిడ కాళ్లపై పడబోతుంటే, అరే ఆగమ్మా, పాపం చాలా కష్టాల్లో ఉందనుకుంటా అని అనుకొని, సరేనమ్మా, కాకపోతే నీకు ఒక విషయం చెప్పాలి, అది నీకు ఇష్టమైతే నువ్వు ఇప్పుడే పనిలో జాయిన్ అవ్వచ్చు అందావిడ.
చెప్పండమ్మా, ఏదైనా సరే నాకు పర్వాలేదు అందా అమ్మాయి. మా అమ్మాయి పేరు అనామిక. తనకు కొంచెం కోపం ఎక్కువ. ఏదైనా సరే అదనుకున్నదే జరగాలనుకుంటుంది. దానికి అన్నీ కరెక్ట్ టైంకి ఇవ్వాలి, లేదంటే చాలా కోపం వచ్చేస్తుంది. ఒక్కోసారి పని వాళ్ళ మీద చెయ్యి కూడా చేసుకుంటుంది. నువ్వు కొంచెం సర్దుకుపోవాలి. నీకు తెలియక ఏదైనా పొరపాటు జరిగిందనుకో, మళ్ళీ నేను బాధపడాలి, నువ్వు బాధపడాలి. అందుకే నీకు ముందే విషయం చెప్తున్నా అంది సుమతి. అలాగేనమ్మా, నేను ఎలాంటి పొరపాటు జరగకుండా జాగ్రత్తగా ఉంటాను అందా అమ్మాయి. మంచిదమ్మా. అవును, నీ పేరేంటమ్మా అని అడిగింది సుమతి. నా పేరు సుబ్బలక్ష్మమ్మ అందా అమ్మాయి. ఓ అవునా, మంచి పేరమ్మా. నీ పేరు తెలుగు పేరులానే ఉంది, మరి నువ్వేంటి ముసుగేసుకున్నావు అని అడిగింది సుమతి. అది అమ్మా, ముందు పనిచేసిన ఇంట్లో నా మొహం పైన నూనె పడి కాలిపోయిందమ్మా. ఎవరైనా చూస్తే భయపడిపోతున్నారని ఇలా ముసుగు వేసుకున్నాను అందా అమ్మాయి బాధగా. అయ్యో అవునా, క్షమించమ్మా, నాకు తెలియక అడిగాను అంది సుమతి ఆ అమ్మాయిని జాలిగా చూస్తూ. అయ్యో, మీరు నా క్షమాపణ చెప్పడం ఏంటమ్మా అందా అమ్మాయి. అయినా మొహానికి ఏదైతే ఏంటి, మన మనసు స్వచ్ఛంగా ఉండాలి కానీ. సరే పద, ఇంట్లోకి వెళదాం అని సుబ్బుని, సుబ్బలక్ష్మిని కొద్దిసేపు సుబ్బు అనుకుందాం, సుబ్బుని లోపలికి తీసుకెళ్ళింది సుమతి. సుబ్బు లోపలికి వెళ్ళి ముందుగా దేవుని మందిరం దగ్గరకొచ్చి దండం పెట్టుకుంది. సుమతి సుబ్బుని చూసి, ఏంటమ్మా నీకు పూజలు చేయడం ఇష్టమేనా అనంది. ఓ చాలా ఇష్టం అమ్మగారు, నాకు రోజూ దేవునికి పూజ చేయడం అలవాటు అంది సుబ్బు. చాలా మంచిదమ్మా అని కిచెన్లోకి తీసుకెళ్ళి, ఇదిగో ఈ అమ్మాయి ఇక్కడ కొత్తగా చేరింది, తనకేం చేయాలో చెప్పండి అంది సుమతి అక్కడున్న మిగతా సర్వెంట్స్ని చూస్తూ. వాళ్ళు సరే అని సుబ్బుకి ఏం చేయాలో ఎలా చేయాలో చెప్పారు. నేనీలోపు బన్నీకి పాలు కలుపుదాం అని సుమతి స్టవ్ దగ్గరికి వెళ్ళింది. వెంటనే సుబ్బు ఆమె దగ్గరకు వచ్చి, మీకేం కావాలమ్మగారు, నన్ను అడగండి, నేను చేస్తాను కదా అంది సుబ్బు. అయ్యో వద్దు సుబ్బు, ఇది నన్నే చేయనివ్వు, నా మనవడికి పాలు కలపాలి అంది సుమతి. అవునా అమ్మగారు, మీకు మనవడు ఉన్నాడా? నాకు పిల్లలంటే భలే ఇష్టం, మీరేమీ అనుకోకపోతే నేను ఒకసారి బాబుని చూడొచ్చా అని అడిగింది సుబ్బు. అయ్యో దానికే ఉంది సుబ్బు, నువ్వు చూడొచ్చు, ముందు కాఫీ కలిపి మా అమ్మాయికి తీసుకెళ్ళు అంది సుమతి. సుబ్బు సరే అని అనామికి కాఫీ కలిపి తీసుకొచ్చింది. అప్పటికే ఆమె లేచి ఫ్రెష్ అయి వచ్చింది. సుబ్బుని చూసి, ఏయ్ ఎవరు నువ్వు అని అడిగింది. అది అమ్మగారు, నేను కొత్తగా జాయిన్ అయిన పనిపిల్లనండి అంది సుబ్బు చేతులు నలుపుకుంటూ.
ఏంటి జాయిన్ అయ్యావా? అంటే నీకు ఇంగ్లీష్ వచ్చా అంది అనామిక. అది అమ్మగారు, నేను ఇంతకుముందు పనిచేసిన ఇంట్లో అక్క నాకు నేర్పించారు అంది సుబ్బు. ఓ అవునా, సరే వెళ్ళు అని కప్పు తీసుకొని తాగుతూ ఒక్కసారిగా సుబ్బుని ఆగు అని పిలిచింది. వెళ్ళేదల్లా వెనక్కి తిరిగి ఏమైంది అమ్మగారు అని అడిగింది సుబ్బు. కాఫీ నువ్వే చేశావా అంది కొంచెం గట్టిగానే. అవునమ్మగారు. ఏ బాలేదా అండి అంది సుబ్బు కంగారుగా. అనామిక ఆమె దగ్గరకు వచ్చి నిలబడింది. ఆమె అలా దగ్గరకు వచ్చేసరికి సుమతి మాటలు గుర్తొచ్చి ఒకవేళ ఇప్పుడు తనని అనామిక కొడుతుందేమోనని సుబ్బు కంగారు పడింది. చేతులు కట్టుకుని ఒక్క నిమిషం సీరియస్గా ఉండి అంతలోనే సుబ్బు భయానికి చిన్నగా నవ్వి, నిజంగా కాఫీ చాలా బాగుంది, ఇక నుంచి నాకు డైలీ కాఫీ నువ్వే తీసుకురా అంది అనామిక. ఆమె ఆ మాట చెప్పగానే సుబ్బు అమ్మయ్యా అని అనుకొని అలాగే అమ్మగారు తప్పకుండా అని కప్పు తీసుకొని అక్కడి నుంచి బన్నీ ఉన్న రూమ్ డోర్ తెరిచి ఉంటే ఆ గదిలోకి తొంగి చూసింది. అక్కడ సుమతి బన్నీని బ్రతిమలాడుతూ ఉంది పాలు తాగడానికి. బన్నీని చూడగానే సుబ్బు కళ్ళు తనకి తెలియకుండానే వర్షించాయి. సుమతికి అనుమానం వచ్చి అటువైపు చూసింది. సుబ్బు కప్పు తీసుకొని బయట నిలబడి ఉండడం చూసి లోపలికి రమ్మని సైగ చేసింది. సుబ్బు క్షణం ఆలస్యం చేయకుండా లోపలికి వెళ్ళింది. బన్నీ సుబ్బుని చూసి కొంచెం భయంగా సుమతి దగ్గరికి వెళ్ళాడు. అది చూసిన సుబ్బు చాలా బాధపడింది. తన నతుక్కుపోయిన మనవణ్ణి, అయ్యో బన్నీ ఏమైంది నాన్నా అని బన్నీని అడుగుతూ ఉంటే తను సుబ్బు వైపు చూడడం గమనించి, తను మన ఇంటికి కొత్తగా వచ్చిన పనమ్మాయి నాన్నా, అలా భయపడకూడదు అంది. అప్పుడు బన్నీ కొంచెం నార్మల్ అయ్యి ఆవిడ్ని వదిలిపెట్టి పక్కకి కూర్చున్నాడు. సుబ్బు బన్నీ దగ్గర మోకాళ్లపై కూర్చుని బన్నీ కన్నా అని పిలిచింది. ఆ పిలుపు వాడి మనసుని తాకి అమ్మా అన్నాడు. సుమతి కూడా అలా పిలిచినందుకు ఆమె వైపు ఆశ్చర్యంగా చూసింది. ఆవిడ్ని గమనించిన సుబ్బు, అది అమ్మగారు, పిల్లల్ని అలా పిలిస్తే మనం చెప్పినట్టు వింటారమ్మా, నేను ఇంతకు ముందు పనిచేసిన ఇంట్లో చూశాను అంది. అవునా, సరేనమ్మా అని మళ్ళీ బన్నీని బ్రతిమలాడడం మొదలుపెట్టింది సుమతి. ఆవిడ ఎంత బుజ్జగించినా బన్నీ ఏమీ తాగడం లేదు. అమ్మగారు మీరేమీ అనుకోకపోతే నేను పడతాను, ఇలా ఇవ్వండి అంది సుబ్బు. నా వల్లే కాలేదు, ఇక నీ మాట ఏం వింటాడు అంది సుమతి.
ఒక్కసారి ప్రయత్నించి చూస్తానమ్మా అని ఆవిడ చేతిలోని గ్లాస్ తీసుకొని, బన్నీ కన్నా నేను చెప్పిన మాట వింటావు కదా అంది సుబ్బు బన్నీ చేతిని పట్టుకొని. ఆ స్పర్శ వాడికి ఎంతో ధైర్యాన్ని ఇచ్చినట్టు అనిపించింది. ఏదో మాయ చేసినట్టు సరే అన్నాడు బన్నీ. హరే సుబ్బు, నిజంగా నీలో ఏదో మాయ ఉంది. నేనెంత చెప్పినా విననివాడు నువ్వు ఒక్క మాట చెప్పగానే భలే ఒప్పుకున్నాడు అంది సుమతి. ఆ మాటకి నేను చెప్పాగా అమ్మగారు అంది సుబ్బు బన్నీకి పాలు తాగిస్తూ. వాడు తాగ్గానే మూతి తుడిచి వెళ్ళబోయింది సుబ్బు. బన్నీ ఆమె చేతిని పట్టుకొని వెళ్ళొద్దు అంటూ తనను చుట్టుకున్నాడు. నాకు పనుంది బాబు అంది సుబ్బు. అయినా సరే నువ్వు వెళ్ళొద్దు, ఇక్కడే ఉండు అన్నాడు బన్నీ ఆమెని హత్తుకొని. బన్నీ, నువ్వు టాబ్లెట్ వేసుకోవాలిగా, తనని వెళ్ళనివ్వు అంది సుమతి. వేసుకుంటాను కానీ ఈ సుబ్బుని ఇక్కడే ఉండమనండి అన్నాడు బన్నీ. బన్నీ మొదటిసారిగా తనకి తానుగా మాట్లాడాడు అన్న ఆనందంలో, ఇంట్లో పనిచేయడానికి ఇంకా చాలామంది ఉన్నారుగా, తన్నిక్కడే ఉండనిద్దాం అని అనుకుని, సరే నాన్న, సుబ్బు ఇక్కడే ఉంటుంది, మరి నేను చెప్పిన మాట వింటావా అని అడిగింది సుమతి. ఓ, సుబ్బు ఇక్కడే ఉంటే నేను మీ మాట వింటాను అన్నాడు బన్నీ. అయితే ముందు ఈ టాబ్లెట్ వేసుకో అంది సుమతి. ఆమె అలా చెప్పగానే బన్నీ వెంటనే వేసుకున్నాడు టాబ్లెట్. నా బంగారం అని దిష్టి తీసి పడుకో నాన్నా అని సుమతి వెళ్ళబోతుంటే ఆమె చేతిని పట్టుకొని thanks అండి అన్నాడు బన్నీ. బన్నీ కన్నా అండి ఏంటి, ఆవిడ నీకు అమ్మమ్మ, నువ్వు ఇక నుంచి అలానే పిలవాలి, అర్థమైందా అంది సుబ్బు. బన్నీ ఓకే సుబ్బు అని thanks అమ్మమ్మ అన్నాడు. ఆ మాట వినగానే సుమతి గారు ఒక్కసారిగా బన్నీని హత్తుకొని, చాలు నాన్న చాలు, ఈ జన్మకి చాలు. అసలు నీ నోటి నుంచి అమ్మమ్మ అనే పిలుపు కోసం ఎన్ని సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్నానో తెలుసా అంటూ బన్నీని ఎత్తుకొని ముద్దులు పెడుతూ ఉంది. వాళ్ళిద్దరిని చూసిన సుబ్బు చాలా సంతోషించింది. సుబ్బు మాత్రమే కాదు, అప్పుడే బన్నీ కోసం వచ్చిన అనామిక కూడా వాళ్ళని చూసి ఏం మాట్లాడకుండా తన గదిలోకి వెళ్ళిపోయింది. ఎందుకో తెలీదు, అనామికకి వాళ్ళని అలా చూసి కోపం రావడం లేదు. పైగా తన తల్లి బన్నీని అలా ముద్దాడుతూ ఉంటే మొదటిసారిగా అనామికకి బన్నీని దగ్గరికి తీసుకోవాలనిపించింది. బహుశా అమ్మ ప్రేమంటే అంతేనేమో కదా. బన్నీ కూడా సుమతికి ముద్దు పెట్టి సారీ అమ్మమ్మ అన్నాడు. ఆవిడ కళ్ళు తుడుచుకుంటూ ఎందుకు నాన్నా అంది.
నిన్ను నిన్నటి నుంచి చాలా ఇబ్బంది పెట్టాను కదా మీ మాట వినకుండా, అందుకు అంటూ చెవులు పట్టుకొని సారీ అమ్మమ్మ అన్నాడు. హరే నా బంగారం, వద్దు నాన్న, నువ్విలా అనకు. అయినా నా మనవుడు నన్ను ఇబ్బంది పెట్టకపోతే ఇంకెవరు పెడతారు చెప్పు. ఉండు, ఈ సంతోష సమయంలో నీకు ఇష్టమైన పాయసం చేసి తీసుకొస్తాను అని లేచి వెడుతుంటే సుబ్బు కూడా ఆవిడ వెనకాలే లేచి, ఉండండి అమ్మగారు, పాయసం నేను చేస్తాను అని వెళ్ళబోయింది. అయ్యో వద్దు సుబ్బు, నువ్వు ఇక్కడే బన్నీ దగ్గరే ఉండు, తనని జాగ్రత్తగా చూసుకో చాలు. నేను నా బంగారు కొండకి నా చేత్తో పాయసం చేసి తీసుకొస్తాను అని వెళ్ళింది. ఆవిడ వెళ్ళిన తర్వాత బన్నీ సుబ్బుని కిందకి వంగమన్నాడు. బన్నీ ఎందుకు అలా అన్నాడో సుబ్బుకి అర్థమై వెళ్ళి డోర్ క్లోజ్ చేసి తనే స్వయంగా కొంగు తీసింది. అక్కడ విక్రాంత్ లాయర్తో మాట్లాడి వచ్చేసరికి మధ్యాహ్నం అయింది. అప్పటికి కూడా సుధ ఇంకా ఇంటికి రాలేదని టెన్షన్ పడుతున్నారు ఇంట్లో అందరూ. వాళ్ళని చూస్తూనే లోపలికొచ్చి, ఏమైంది, ఎందుకలా ఉన్నారు అని అడిగాడు విక్రాంత్. అందరూ మౌనంగా ఉండేసరికి కీర్తి ముందుకొచ్చి, అది బావగారు, అక్క ఇంకా ఇంటికి రాలేదు అంది. ఆ మాట వినగానే విక్రాంత్ షాక్ అవుతూ, ఏంటి సుధ ఇంకా ఇంటికి రాలేదా? మరి ఇప్పటి వరకు ఏం చేస్తున్నారు? ఈ పాటికే నాకు ఇన్ఫామ్ చేయాలి కదా అని అందరి మీద సీరియస్ అవుతూ ఉండగా తన ఫోన్ రింగ్ అయింది. చూస్తే ఏదో అన్నోన్ నెంబర్లా ఉందని కట్ చేసి సుధకి చేసేటంతలో మళ్ళీ అదే నెంబర్ నుంచి కాల్ వచ్చింది. ఒకవేళ సుధేమో అనుకొని లిఫ్ట్ చేశాడు. అతను అనుకున్నదే నిజమై సుధా హలో అంది. ఆమె పిలుపు వినగానే స్పీడుగా కొట్టుకుంటున్న విక్రాంత్ గుండె మళ్ళీ నార్మల్గా కొట్టుకుంటుంది. హలో సుధా, ఎక్కడికి వెళ్ళావు? ఇంకా రాలేదేంటి? అసలు ఇప్పుడు ఎక్కడున్నావు? ఇంట్లో అందరూ ఎంత టెన్షన్ పడుతున్నారో తెలుసా అన్నాడు విక్రాంత్. సారీ అండి, అది చెప్దామనే ఫోన్ చేశాను. నేను గుళ్ళో చాలాసేపు కూర్చుని తిరిగి ఇంటికొస్తూ ఉండగా యాక్సిడెంట్ అయింది. అప్పుడే నా ఫోన్ పగిలిపోయింది అంది. ఏంటి యాక్సిడెంట్ అయిందా అన్నాడు విక్రాంత్ భయంగా. అతని మాటలకి ఇంట్లో వాళ్ళందరూ సుధకి ఏమైందో అని అతని చుట్టూ చేరి అడుగుతూ ఉన్నారు. ఇంతటితో పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని 24వ భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. 25వ భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.